Good evening to all sir. Good evening to all. మొదటిగా అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఇందులో ఉన్న మహిళలకు అందరికీ కూడా national international women's day wishes అండి అందరికీ.
Good evening sir. Thank you sir.
Good evening to and all sir. Right, first of all let me thank to Nagaiah sir. Nagaiah సార్కి behalf of myself and behalf of all aspirants I would like to thank to Nagaiah sir. ఎందుకంటే ఈ రోజుల్లో ఎక్కడో మారుమూల ప్రాంతంలో అనుకుంటూ ఇంతకుముందు కోచింగ్ పోవాలంటే అంతా సర్దుకొని ఒక రూమ్ తీసుకొని ఎక్కడికో వెళ్ళి హైదరాబాద్కో లేకపోతే వరంగల్కో లేకపోతే ఇంకొక అవనిగడ్డకో ఎక్కడికో పోవాల్సిన పరిస్థితి నుండి ఈ రోజు మన ఇంట్లో మనం ఉండి కూర్చొని చదువుకునే ఫెసిలిటీ ప్రొవైడ్ చేసిన నాగయ్య సార్ గారికి first of all thank you sir, thank you so much. రెండో విషయం, డిఎస్సికి వచ్చేసరికి అది డిఎస్సి అయినా లేదా రీసెంట్గా కండక్ట్ చేసిన గురుకుల ఎగ్జామ్ అయినా ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్కైనా మొదటిగా మీకు చెప్పాల్సింది ఏంటంటే వే ఆఫ్ ప్రిపరేషన్ అండి. అందరము గంటల తరబడి, రోజుల తరబడి, నెలల తరబడి, సంవత్సరాల తరబడి చదువుతున్నప్పటికీ మనం సక్సెస్ కాకపోవడానికి మిగిలిన వాళ్ళు సక్సెస్ కావడానికి తేడా ఎక్కడ ఉంది అనేది తెలుసుకోనంత వరకు సక్సెస్ మన దరికి చేరదు. మనకు దరికి సక్సెస్ చేరాలి అంటే మోస్ట్ ఇంపార్టెంట్ వే ఏంటంటే వే ఆఫ్ ప్రిపరేషన్. ఉన్న సిలబస్ అదే, పెద్ద డెప్త్ ఏముండదు, అంతా కంప్లీట్ అదే సిలబస్ అదే క్వశ్చన్ పేపర్ అందరికీ అయినప్పటికీ కొంతమందికి సక్సెస్ రేట్ చాలా ఈజీగా దగ్గరికి వస్తున్నది, కొంతమందికి రావట్లేదు. అంటే వే ఆఫ్ ప్రిపరేషన్. ఇప్పుడే నాగే సార్ చెప్పారు ఒకటి నా గురించి విషయం. సార్ ఎక్కడంటే మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్ లేచి మేము మెథడాలజీ క్లాసులు చెప్పుకునేది, మళ్ళీ నైన్ ఓ క్లాక్ స్కూల్కి వెళ్ళిపోయేది నేను, మళ్ళీ ఈవినింగ్ కంటెంట్ క్లాస్ చెప్పేది. ఒక సింగిల్ డే లీవ్ పెట్టలేదు. బట్ జేఎల్ని క్రాక్ చేశాను నేను, JL మ్యాథమెటిక్స్ క్రాక్ చేశాను. ఏంటి అంటే దాని వెనుకున్న సక్సెస్ అంటే వే ఆఫ్ ప్రిపరేషన్. ఏంటి సార్ వే ఆఫ్ ప్రిపరేషన్ ఎట్లా, ఏం దాని వెనక ఎట్లా అంటే మీరు ఎట్లా ప్లాన్ చేసుకున్నారు, అసలు ఎట్లా సక్సెస్ కావచ్చు అని అంటే డీటెయిల్గా ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్లో చెప్తామే అండి. మనం ఏం చేస్తామంటే అండి, మార్క్స్ వెయిటేజ్ని చూసుకోము, సిలబస్ని చూసుకోము, ఏది చూసుకోకుండా ముందు పెట్టుకున్నాము అంటే ఇక వరుసగా ఏ కాంచి స్టార్ట్ అయ్యి ఏబిసిడి అనుకుంటూ జెడ్ వరకు చదువుకుంటూ పోతాం, వెనక ముందు లేకుండా. సగం చదివేసరికి మళ్ళీ ఎవరో మధ్యలో ఒక మిత్రుడు వచ్చి ఈ బుక్ బాగాలేదు, ఆ టెక్స్ట్ బుక్ అంటారు. ఆ టెక్స్ట్ బుక్ మళ్ళీ ముందు పెట్టుకుని ఒక పది రోజులు చదువుతాం, ఆ తర్వాత ఇంకో బుక్కి వెళ్తాం. ఇట్లా ఒక డైలమా సిచ్యువేషన్ లో సగం more than seventy percent syllabus time అయిపించుకున్న తర్వాత తీరా అప్పుడు కళ్ళు తెరిచే లోపల ఉన్న టైం అయిపోతుంది, టెన్షన్ టెన్షన్ అవుతుంది. అందుకోసమే పూర్తిగా ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్ సిలబస్ మీద కంప్లీట్ పట్టుండాలి. ఇది ఫస్ట్ థింగ్. ఏ సిలబస్ ఎక్కడెక్కడ వరకు ఉంది ఏందనేది సిలబస్ మీద పట్టుండాలి. సెకండ్ థింగ్ ఏంటి అంటే రెఫరెన్స్ టెక్స్ట్ బుక్స్ కరెక్ట్గా పిక్ చేసుకోగలగాలి ఫస్టే. ఏ బుక్ ఏ ఏ అంటే ఏ కాన్సెప్ట్కి ఏ బుక్, ఏ they మెథడ్కి ఏ బుక్ అనేది ఒకటి ఉండాలి. ఇది రెండోది. మూడోది, ప్రాపర్ కోచింగ్ సెంటర్ని మనం వెన్నుకోగలగాలి, ఎంచుకోగలగాలి.
ఈ మూడు అయిపోయిన తర్వాత ప్రాపర్ ఎన్విరాన్మెంట్ క్రియేట్ చేసుకోగలగాలి. మన చుట్టూ ఉన్న ఎన్విరాన్మెంట్ కూడా చాలా మోస్ట్ ఇంపార్టెంట్ అండి. చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుంది మన చుట్టూ ఉన్న ఎన్విరాన్మెంట్ కూడా. ఎందుకంటున్నాను అంటే మన సరౌండింగ్ లో ఉన్న వాళ్ళు ఎప్పుడు నెగేషన్ క్రియేట్ చేసి నెగిటివ్ వాళ్ళు ఉన్నారంటే మనం కూడా నెగేషన్ వైపు ఈ క్వశ్చన్ వచ్చి ఏం జనరల్గా ఏం జరుగుతుందంటే, సరే నేను డీటెయిల్ గా తర్వాత చెప్తానులే కానీ ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. మన పక్కన ఉన్న కొత్తను వచ్చి ఓ ఒక బిట్ అడుగుతాడు, కావాలని ఆయనకు వచ్చిన బిట్ ఏదో మూలం నుంచి అడుగుతాడు, ఇది రాదా, ఇది మోస్ట్ ఇంపార్టెంట్ తెలుసా, ఇగో ఈ కాన్సెప్ట్ అని అంటాడు, మనం కథ డల్ అయిపోతూ కూర్చుంటాం. అందుకే మన సరౌండింగ్ ఎన్విరాన్మెంట్ కూడా మోస్ట్ ఇంపార్టెంట్. నాలుగు ఫ్యాక్టర్స్ చెప్తున్నానండి, ఓకేనా. ఫస్ట్ సిలబస్ మీద కంప్లీట్ గా పట్టుండాలి. రెండోది రెఫరెన్స్ బుక్స్, ఏది దేనికి ఏ బుక్ అనేది ప్రాపర్ గా చూజ్ చేసుకోగలగాలి. మూడోది ప్రాపర్ కోచింగ్ సెంటర్ ని చూజ్ చేసుకోగలగాలి. నాలుగోది సరౌండింగ్ ఎన్విరాన్మెంట్ ప్రాపర్ గా ఉండాలి. ఈ నాలుగు కనుక ఉంటే మనం ఈజీగా సక్సెస్ కాగలుగుతామండి, ఈజీగా సక్సెస్ కాగలుగుతాం. అయితే డిఎస్సి విషయంకి వచ్చేసరికి కొంత డిఫరెన్స్ ఉంటుంది ఎక్కడికి మన గురుకుల దానికి దీనికి. ఏంటి సార్ ఆ డిఫరెన్స్ అంటే, గురుకులాకి వచ్చేసరికి మనకు మూడు పేపర్లు ఉంటాయండి, paper one, paper two, paper three. అనుకోకుండా ఒక పేపర్ వన్ ని కొద్దిగా అటు ఇటు చేసో లేకపోతే పేపర్ త్రీని అటు ఇటు చేస్తే మిగిలిన రెండింటిలో మనం గుంజుకొని రాగలిగి కొంత దాన్ని కంపెన్సేట్ చేయగలుగుతాం. But whereas in D S C there is no chance like that. We can't compensate like that. Why? Why? Because we have only one single paper, that is the combination of all the three subjects, three or four subjects. కాబట్టి ఒకటి నెగ్లెక్ట్ చేసినామంటే పేపర్ మొత్తం పోయినట్టే, పేపర్ మొత్తం పోయిందంటే ఛాన్స్ పోయినట్టే. కాబట్టి చాలా కేర్ఫుల్ గా ఉండాల్సి వస్తుంది. ఇది గురుకులతో పోల్చుకుంటే డిఎస్సికి ఎట్లా అంటే అక్కడ వెయిటేజ్కి ఇక్కడ వెయిటేజ్కి తేడా ఉంటది. ఇప్పుడు మనకు ఫస్ట్ కొంత పేపర్ మీద కొంత ఒక ఒక రెండు నిమిషాలు మాట్లాడతాం, మొత్తం ఎన్ని మార్కులు ఏందనేది. వంద మార్కులకు కన్సిడర్ చేస్తారండి, హండ్రెడ్ మార్క్స్ కన్సిడర్ చేస్తారు. హండ్రెడ్ మార్క్స్ కి ట్వంటీ మార్క్స్ టెట్ వెయిటేజ్ ఉంటుందండి, ట్వంటీ మార్క్స్ కి టెట్ వెయిటేజ్ ఉంటుంది. ట్వంటీ మార్క్స్ పోతే రిమైనింగ్ ఎయిటీ మార్క్స్ ఉంటుందండి. రిమైనింగ్ ఎయిటీ మార్క్స్ లో మన కంటెంట్ ఫార్టీ ఫోర్ మార్క్స్ ఉంటుంది, మన మన సబ్జెక్ట్ సంబంధించింది ఫార్టీ ఫోర్ మార్క్స్ ఉంటుంది. మెథడాలజీ పదహారు మార్కులు ఉంటుంది, అంటే సిక్స్టీన్ మార్క్స్ ఉంటుంది. Forty four plus sixteen sixty marks అయిపోతుంది. రిమైనింగ్ ట్వంటీ మార్క్స్ లో ten marks P I E, perspective education, perspective P I E ఉంటుంది, పర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్ ఉంటుంది. నెక్స్ట్ ఇంకొక ten marks general studies, current affairs ఉంటుందండి. అయితే స్మార్ట్ ప్రిపరేషన్ అవసరం ఉంటుంది క్లాసిఫికేషన్ లో కూడా. ఎక్కడ స్మార్ట్ ప్రిపరేషన్ అవసరం ఉంటుంది అంటే, so I don't want to enter into the perspective education, ఎందుకంటే మేడం గారు ఎక్స్పర్ట్, మన నాగేశ్ సార్ చెప్పారు కాబట్టి మేడం గారు డీటెయిల్ గా చెప్తారు. సో కాకపోతే నేనేం నేనేమంటున్నానంటే స్మార్ట్ ప్రిపరేషన్ అన్నారు కదా సార్, ఎట్లా అన్నారు అని అంటే, ఫర్ ఎగ్జాంపుల్ పర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్ ఉంటుంది, ఒకటే టెక్స్ట్ బుక్, ఐదు యూనిట్లు. మేడం గారు చెప్పి చెప్తారు కోచింగ్, నెక్స్ట్ ఆ నోట్స్, లేకపోతే ఒక బుక్ చేసుకుంటారు కదా. ఒకటే బుక్ చదవాలి నాకు ఏదైనా కానీ, అది మెథడాలజీ అయినా ఏదైనా ఒకటే టెక్స్ట్ బుక్ ని చూజ్ చేసుకోవాలి. ఒక టెక్స్ట్ బుక్ ని పదిహేను సార్లు చదవాలి, పదిహేను టెక్స్ట్ బుక్ ఒక్కొక్కసారి చదవద్దండి. మార్కెట్లోకి రకరకాల టెక్స్ట్ బుక్స్ వస్తాయి, కాకపోతే ముందే మనం చాలా జాగ్రత్తగా చూజ్ చేసుకోవాలి. ఒక టెక్స్ట్ బుక్ ని అదే ఎక్కడ పోయినా అదే కంటెంట్, ఇంకా మితిమీరితే ఇంకొక టెక్స్ట్ బుక్.
అర్థమవుతుందండి? మనం ఏం చేస్తామంటే ఒక టెక్స్ట్ బుక్ ని స్టార్ట్ చేసుకుని కొంత చదివి మళ్ళీ ఇంకో లోపల వేరే మిత్రుడు వచ్చి ఓ పలానా పలానా సో కాల్డ్ ఎక్స్ పబ్లికేషన్ బాగుందంట, ఇంకొక వచ్చి why publication బాగుందంట. ఈ డైలమా ఉండొద్దు. పర్ఫెక్ట్ గా ఎక్స్పర్ట్ ఎవరైతే సక్సెస్ అయినారో సక్సెస్ అయిన వాళ్ళు లేకపోతే ఆ సబ్జెక్ట్ లో ఉన్న ఎక్స్పర్ట్స్ తోటి టెక్స్ట్ బుక్స్ ఏందో చూజ్ చేసుకోవాలి. ఆ టెక్స్ట్ బుక్ ని ప్రతిరోజు కూడా డే వన్ కాంచి చదవాలి. నేను ఇంకోటి చెప్తున్నాను, మీకు చెప్పాల్సిన విషయం ఏంటంటే ఈ రోజు యూనిట్ వన్ చదివినాం, రేపు యూనిట్ టూ చదవద్దు, మళ్ళీ యూనిట్ వన్ కాంచి స్టార్ట్ చేయండి. టైం పడుతుంది. ఫస్ట్ టైం మీకు ఫస్ట్ టాపిక్ మళ్ళీ ఈ రోజు టెన్ పేజెస్ చదివినాం, రేపు మళ్ళీ టెన్ పేజెస్ చదివి ఎక్స్ట్రా ఇంకో ఫైవ్ పేజెస్ చదవండి. దానివల్ల ఏమైతుందంటే విపరీతమైన రిపిటేషన్ జరిగి సార్ టైం సరిపోద్ది అంటే సరిపోతుందండి, నో ప్రాబ్లం, టైం సరిపోతుంది. అట్లా చదవడం వల్ల ఫస్ట్ రోజు చదివిన టాపిక్ టెన్త్ డేకో లెవెన్త్ డేకో వచ్చేసరికి ఒక టెన్ మినిట్స్ లోనే చాప్టర్ వెళ్ళిపోతుంటుంది, కళ్ళలో తిరుగుతుంటది. అదొకటి సక్సెస్ ఫార్ములా. నెక్స్ట్ కరెంట్ అఫైర్స్కి వచ్చేసరికి కూడా సరే వేరే సార్ వాళ్ళు మాట్లాడతారు. నేను చెప్పగలిగేది ఏంటి అంటే కరెంట్ అఫైర్ ఇది జనరల్ స్టడీస్ కరెంట్ అఫైర్స్ లో పది మార్కులలో ఒక నాలుగు మార్కుల వరకు కరెంట్ అఫైర్స్ ఉంటాయండి. కాబట్టి six months last six months ఏదో ఒక పబ్లికేషన్ తీసుకుని అది చదువుకుంటే ఇక ఆటోమేటిక్గా రిమైనింగ్ అనేవి మనం ఎంత డెప్త్ గా ప్రిపేర్ అయినా ఎవరైనా కామన్ గా చేయగలిగేది తప్పితే అందులో స్కోర్ చేయగలిగేది ఏం తేడా ఉండదు. అందరూ మినిమం ఒక ఐదు మార్కులు చేయగలుగుతారు, మాక్సిమం ఒక ఏడు మార్కులు చేయగలుగుతారు. కాబట్టి అందులో పెద్ద ఏముండదు. అంటే నేను ఏం చెప్పగలుగుతున్నా అంటే స్కోర్ వేరియేషన్ చేయగలిగేది రెండే రెండు సబ్జెక్టులు, ఒకటి పర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్, రెండోది మెథడాలజీ. ఎందుకంటే మన మ్యాథ్స్ బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళం అందరం కూడా కంటెంట్ ఎంతో కొంత ఒక మార్క్ అటో ఇటో కొంత కొంత సబ్జెక్ట్ ఉన్న వాళ్ళమే మనం ఇందులోకి ఎంటర్ అవుతాం కాబట్టి ఆల్మోస్ట్ ఈక్వల్ గా చేయగలుగుతాం. ఇది కంటెంట్ ఒక రెండు మార్కులు అటు ఇటు, కరెంట్ అఫైర్స్ కూడా జనరల్ స్టడీస్ కూడా అటో ఇటో చేయగలుగుతాం. అంటే జాబ్ డిసైడ్ అయ్యేది ఏంది అంటే థియరిటికల్ గా ఉండి దాన్ని అప్లికేషన్ గా చేసుకోగలిగే విషయాల్లో ఉండే దాంట్లో ఒకటి మెథడాలజీ, రెండోది పర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్. ఈ రెండిట్లోనే కొద్దిగా అప్లికేషన్ ఓరియంటెడ్ లో ఉంటుంది కాబట్టి ఈ రెండే డిసైడింగ్ ఫ్యాక్టర్స్ అవుతాయి జాబ్ కి. ఎందుకంటే సబ్జెక్ట్ అనేది కంటెంట్ ఒత్తిడి అనుకోండి, బాగా టఫ్ ఇచ్చారు అనుకోండి, అందరికి టఫే, ఒక వన్ మార్క్ అటు ఇటు పోతుంది. ఒకవేళ ఈజీ ఇచ్చిన అనుకోండి అందరికి ఈజీనే, one one or two marks, ఎందుకంటే మన కంటెంట్ ఐడియా ఉంటుంది కాబట్టి. కాబట్టి ఈ రెండే డిసైడింగ్ ఫ్యాక్టర్ అయితే నేను ఆ రోజు కూడా చెప్పాను మీకు, గురుకుల గురుకుల జాబ్ ప్రిపేర్ అయ్యేటప్పుడు కూడా one paper one paper two paper త్రీలో కంపల్సరీ మెథడాలజీ జాబ్ డిసైడ్ చేస్తాను. మన దాంట్లో ఇప్పుడు ఆల్మోస్ట్ ఒక ట్వంటీ నైన్ మెంబర్స్ ఏమో జేఎల్స్ వచ్చినట్టున్నాయి, ఇరవై తొమ్మిది మందికి. ఆ ఇరవై తొమ్మిది మంది జేఎల్లో కూడా నేను మార్క్స్ ఒకసారి అనాలిసిస్ చేసుకుని సరే ఫ్యాకల్టీగా నాకున్న ఇంతెంజాజం తోటి ఒకసారి కౌంట్ కౌంట్ చేస్తే సెవెంటీ అబోవ్ వచ్చినాయండి అందరికి మెథడాలజీ హండ్రెడ్కి. ఇంకా నేను హ్యాపీగా గ్రేట్ గా అంటే గౌరవంగా చెప్పుకోగలిగే విషయం ఏంటంటే ఫిఫ్టీ పర్సెంట్ మార్క్స్ మెథడాలజీ చేసారు, మిగిలిన ఫిఫ్టీ పర్సెంట్ మార్క్స్ రెండు మార్క్స్ రెండింటి నుంచి వస్తాయి. అంటే ఒక one one sixty marks job వచ్చిందంటే అందులో సెవెంటీ సెవెంటీ ఫైవ్ మార్క్స్ ఇందులో చేసారు. అంటే ఎందుకంటే అంటే ఒక స్కోప్ ఉండి ఎక్కువ అప్లికేషన్ చేయగలిగితే జాబ్ డిసైడ్ అవుతుంది. కాకపోతే ఇక్కడ మీకు ఒక విషయం చెప్పగలిగేది ఏంటంటే ఎనభై మార్కులలో పదహారు ప్లస్ పది ఇరవై ఆరు మార్కులలో ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తాయి. వన్ మోర్ మోస్ట్ ఇంపార్టెంట్ నేను ఇంకోటి చెప్పదలుచుకుంది ఏంటంటే Gurukula job Gurukula entrance point of లో మీకు చాలా టైం ఉంటది. ఇక్కడ టైం ఉండదు, హరీ ఉంటది, చాలా హరీ ఉంటది. దగ్గర దగ్గర నూట అరవై బిట్లు ఉంటాయండి.
ఓకే, కంటెంట్ కానీ ఈ అవి చేసే క్రమంలో చాలా జాగ్రత్తగా చేసుకోవాల్సి ఉంటుంది, చాలా టైం సేవ్ ఉంటుంది. ఎవరైతే ఫాస్ట్ చేయగలుగుతారో వాళ్ళే క్రాక్ చేయగలుగుతారు డిఎస్సి జాబ్ని. అయితే coming to my methodology, my subject methodology కోసం అఫ్కోర్స్ అంటే కంటెంట్ కూడా కొంత పార్ట్ నేను టీచ్ చేస్తాను, కానీ సరే కంటెంట్ పార్ట్ టీచ్ చెప్పడానికి రిమైనింగ్ సార్ వాళ్ళు ఉన్నారు. మెథడాలజీకి వచ్చేసరికి మళ్ళీ సేమ్ అదే పద్ధతి, పది చాప్టర్లు ఉంటాయండి. కాకపోతే ఇందులో నాకు తెలిసి సైకాలజీ లేనట్టుంది, థర్డ్ చాప్టర్ సైకాలజీ లేనట్టుంది, చైల్డ్ డెవలప్మెంట్ అండ్ పెడగాగి అది లేదు. మళ్ళీ సేమ్ అదే, మళ్ళీ methods methods important role play చేస్తాయి. ఎవరైతే ఆల్రెడీ ఉన్నారో, ఏది ఫోర్త్ చాప్టర్ ఉంది కదండి, మెథడ్స్ ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుంది. ఓకేనా. రెండోది టీచింగ్, టీచింగ్ మెథడ్స్ ఒకటి, నెక్స్ట్ కరికులం ఒకటి, ఓకేనా, లెసన్ ప్లాన్స్ ఒకటి, ఇవే ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తాయి. కాకపోతే మనం జాగ్రత్త పడాల్సింది ఏంటంటే అక్కడ వంద మార్కుల పేపరు, ఇక్కడ ముప్పై రెండు మార్కుల పేపరు మెథడాలజీలో. అక్కడ వంద మార్కులు, ఇక్కడ ముప్పై రెండు మార్కులు. అక్కడ వంద మార్కుల పేపర్లో ఒక రెండు బిట్లు పోయినాయి లేదు, కానీ ఇక్కడ ముప్పై రెండు మార్కుల్లో ప్రతిదీ కీ పాయింట్ చేయాలి, ప్రతిదీ కీ కాన్సెప్ట్ ప్రిపేర్ కావాలి. ఎట్లా ప్రిపేర్ కావాలి సార్ మెథడాలజీ అంటే, ఒకటే ఒక టెక్స్ట్ బుక్ అండి, తెలుగు అకాడమీ. మనకి ఇంగ్లీష్ మీడియంకి వచ్చినప్పుడు అప్పుడు ఇంగ్లీష్ మీడియంలో ఆ బుక్ బాగుందా, నీల్ బాగుందా, ఎక్స్ బుక్ బాగుందా, why book బాగుందా అనుకున్నాం. కానీ నేను చెప్పగలిగేది ఇంకా మీకు అవకాశం ఉంటే రెండు వేల ఏడు two thousand seven two thousand eight టైంలో ఒక చిన్న టెక్స్ట్ బుక్ ఉండేదండి, చాలా చిన్నగా ఉండేది మ్యాథ్స్ మెథడాలజీ బుక్. వీలైతే కోటికి వెళ్ళండి, అక్కడ దొరికితే ఎవరికైనా అవకాశం ఉంటే, లేదంటే ఎవరికైనా మన మిత్రుల కాడ ఉన్నా కానీ స్పైరల్ చేసుకోండి. అది కంప్లీట్ గా సబ్జెక్ట్ ఓరియంటెడ్ ఉంటుంది. యాక్టివిటీ ఇప్పుడున్న మెథడాలజీ బుక్ చాలా లావు ఉంది, అదంతా యాక్టివిటీ అని అదని ఇదని ఉంది, కానీ ప్యూర్ సబ్జెక్ట్ ఉండేది టూ థౌజండ్ సెవెన్ ఎయిట్ లో తెలుగు మీడియం అకాడమీ బుక్ ఉంటుందండి. ఒకవేళ దొరికితే అదొకటి చూడండి, అదొకటి. నాకు కూడా ఒకవేళ ఏమైనా దొరికితే దాన్ని పీడిఎఫ్ చేసే ప్రయత్నం చేస్తున్నాను నేను, చూస్తాను అక్కడ అవకాశం ఉంటే. అదొక్కటే టెక్స్ట్ బుక్ చదవండి, టెక్స్ట్ బుక్ అదొక్కటే చదవండి. వీలైతే దానికి తోడు ఏదన్నా ఒకటి రిటర్న్ నోట్ బుక్, నేను ఇచ్చే నోట్ నోట్స్ అయినా సరిపోతుంది. నోట్స్ చదువుతూ ఇంకొకటి చేయాల్సింది ఏంటి అంటే, రెండో విషయం మోస్ట్ ఇంపార్టెంట్ విషయం ఏంటంటే నెంబర్ ఆఫ్ బిట్స్ ప్రాక్టీస్ చేయాలి. నెంబర్ ఆఫ్ బిట్స్ మీరు సక్సెస్ అయిన వాళ్ళందరినీ అడగండి, ఎవరైతే నెంబర్ ఆఫ్ ఎగ్జామ్స్ విపరీతంగా ప్రాక్టీస్ చేసిరో వాళ్ళే సక్సెస్ అవుతారు, వాళ్ళే సక్సెస్ అవుతారు. మీరు ఇప్పుడు చూడండి, ఐబీపీఎస్ ఎగ్జామ్స్ కి వాటికి బ్యాంక్ ఎగ్జామ్స్ పోతే సోకాల్డ్ ఒక ఇన్స్టిట్యూషన్ ఉంటుంది ఆంధ్రాలో, నంద్యాలలో ఉంటుంది, నంద్యాలలో పోమంటారు. నేను ఏంటా అని ఒకసారి కనుక్కున్నా, అసలు నంద్యాలలో ఏంటంటే కాన్సెప్ట్ కంటే వాళ్ళు టీచ్ చేసిందంటే నెంబర్ ఆఫ్ టెస్ట్లు. మనం మూడు లాస్ట్ మనం ఫెర్మాట్ మనం సక్సెస్ కావడానికి కారణం ఏంటంటే ప్రతి సండే ఎగ్జామ్ పెట్టినామండి, ప్రతి సండే ఎగ్జామ్ పెట్టినాం, ఎగ్జామ్ పెట్టినాం, పేపర్ డిస్కస్ చేసినాం, ఎగ్జామ్ పెట్టినాం, పేపర్ డిస్కస్ చేసినాం. ఆ కాన్సెప్ట్ తో పాటు అంత ఓపికగా మనం ఎగ్జామ్స్ కనుక రాయగలిగితే కంపల్సరీ సక్సెస్ అవుతాం. ఇది ఒకటి మెథడాలజీకి. ఇంకా మెథడా కంటెంట్ విషయానికి వచ్చేసరికి ఆల్జిబ్రా పార్ట్ ఎవరైనా దాన్ని చాలా ఈజీగా చేయగలుగుతారు. కానీ ఇక్కడ మనకు టైం చాలా తక్కువ ఉంటుంది కాబట్టి మెన్సురేషన్ ఒకటి, ఓకే, మెన్సురేషన్ పార్ట్ ఒకటి, జామెట్రీ పార్ట్ ఒకటి, టైం టేకింగ్ పార్ట్ సాల్వ్ చేసేటప్పుడు అటువంటి వాటిని షార్ట్ టైంలో చేయగలిగితే నెంబర్ ఆఫ్ బిట్స్ ఎక్కువ అటెంప్ట్ చేయగలుగుతాం. నేను ఏమంటున్నానంటే ఈక్వేషన్ వైజ్ ఉన్నాయి ఏదో మన మ్యాథ్స్లో వెనక ముందు కొట్టుకొని అలా అలా సబ్స్టిట్యూట్ చేసి ఏదో చేసి చేసి మనం అవతల పడతాం. కానీ థియరిటికల్ బిట్ ఉంటుంది, బిజినెస్ మ్యాథమెటిక్స్ ఒకటి, నెక్స్ట్ మెన్సురేషన్ ఒకటి, కొంత అనలిటికల్ జామెట్రీ ఒకటి. ఇవి ఏంటంటే కొంత రిటర్న్ ప్రాబ్లమ్స్, రాత లెక్క అంటే ఇది దాన్ని ఏమంటారు వర్డ్ ప్రాబ్లం లాగా ఉంటాయి కాబట్టి వాటిని చదువుకుంటూ అర్థం చేసుకునే సరికి ఉన్న పుణ్యకాలం అయిపోతుంది. అంటే నేనేమంటున్నా, రిమైనింగ్ చాప్టర్స్ అన్ని కూడా ఎవరు అందరం ఈక్వల్గా చేస్తాం, దాన్ని సబ్స్టిట్యూట్ చేసి అందులో పడేసి ఆన్సర్ తీసుకుపోయి అందులో పడేసి రూట్స్ అని అనుకో ఏదో ఒకటి చేసి అందులో పడేసి చేయగలుగుతాం. బట్ వేరే వర్డ్ ప్రాబ్లంకి వచ్చేసరికి ఇప్పుడు బిజినెస్ మ్యాథమెటిక్స్ లో కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి, చాలా లెంత్ ఉంటాయి, దాన్ని అర్థం చేసుకునేసరికి ఉంటాయి. అటువంటి ప్రాబ్లమ్స్ జాబ్ డిసైడ్ చేస్తాయండి. మీకు గుర్తుంచుకోండి, జాబ్ వచ్చిన వాళ్ళకి రాని వాళ్ళకి నాలుగు నుంచి ఐదు మార్కుల తేడా కూడా ఉండదండి. మూడు మార్కులు రెండు మార్కులలో డిఫరెన్స్. మరీ స్కూల్ అసిస్టెంట్ అయితే నేను నేను జీరో పాయింట్ త్రీలో మిస్ అయినా, ఎందుకంటే టెట్ స్కోర్ ఉంటుంది zero point three, even it's not half mark కాదా, ఒక బిట్ కూడా కాదండి, zero point three TET score వల్ల. అంటే ఇమాజిన్ చేయండి ఎంత దగ్గరలోకి ఉంటామో అన్నది. ఓకేనా? ఆ తొంద ఆ షార్ట్ స్పాన్ లో మనం చేయాలి అంటే విపరీతమైన గ్రిప్ ఉండాలి సబ్జెక్ట్ మీద. పది నిమిషాలు ఇస్తే ఎవరైనా చేయగలుగుతారు బిట్ని, కానీ చాలా తక్కువ టైంలో క్రాక్ చేయాలంటే దాని వెనక విపరీతమైన ఎఫర్ట్ ఉండాలి. చూడగానే వెంటనే ఐడియా రాట్టాలి, టక్కున ఎగ్జిక్యూట్ చేయగలగాలి. అట్లా ఎగ్జిక్యూట్ చేయగలగాలి అంటే మనకు విపరీతమైన గ్రిప్ ఉండాలి సబ్జెక్ట్ మీద. విపరీతమైన గ్రిప్ ఉండాలంటే నెంబర్ ఆఫ్ టైమ్స్ ప్రాక్టీస్ చేయాలి. ఈ ప్రాక్టీస్ చేసే క్రమంలో కూడా దాని వెనక సక్సెస్ ఏంది అంటే దాని దాని వెనక ఫార్ములా ఏంటంటే ఒక పది చాప్టర్లు ఉన్నాయనుకోండి, ఐదు చాప్టర్లు కళ్ళు మూసుకొని ఎవరు చేసినా అదే చేస్తారు, వాటి మీద వదిలేయాలి మనం. ఫర్ ఎగ్జాంపుల్ నెంబర్ థియరీ ఉంది, ఏముంటుంది నెంబర్ థియరీ మీద మామూలుగా మనకు బేసిక్ కాన్సెప్ట్ గుర్తుంచుకుంటాం, ఆ పెద్ద లాజిక్ ఏముండదు, అంటే ఫార్ములా మీదే ఉంటాయి. ఆల్జిబ్రిక్ ఈక్వేషన్, క్వాడ్రాటిక్ ఈక్వేషన్స్ ఉన్నాయి, పెద్ద డెప్త్ ఏముండదు. అర్థమైందండి నేను అనేది? కాకపోతే మిగిలిన వాటిలలో ఏది మెన్సురేషన్ కానీ లేకపోతే ఇంతకుముందు నేను ఒకటి చెప్పాను, ఏది ట్రిగనామెట్రీ కూడా డైరెక్ట్ చేయగలుగుతాం కొన్ని, అనలిటికల్ జామెట్రీ కానీ బిజినెస్ మ్యాథమెటిక్స్ కానీ వీటిలలో అందరిలాగా ఎక్కువ టైం తీసుకొని లాజికల్ బిట్లో కొంత percentage problems, profit and loss problems, next work work time problems, వాటికాడ time బాగా కిల్ అవుతుంది. ఆ టైం సేవ్ చేసుకోగలగాలి. షార్ట్ కట్స్ ఉంటాయి, ప్రతి దానికి షార్ట్ కట్ ఉంటుంది. మన ప్రశాంత్ రెడ్డి సార్ చాలా బాగా చెప్పింది, మనం చూసిన నేను అంతకుముందు, చాలా షార్ట్ కట్స్ ఉంటాయి, టక్కా టక్కా చేయగలిగే షార్ట్ కట్స్ ఉంటాయి. అవి నేర్చుకొని అక్కడ టైం సేవ్ చేసుకున్నారు అనుకోండి, మిగిలిన వాళ్ళకంటే మీరు ఒక మూడు బిట్లు ముందుకు పోతారు, ఒక నాలుగు బిట్లు ముందుకు పోతారు. మనం చర్చ అంతా కూడా పది మార్కులు ఇరవై మార్కుల వేరియేషన్ కాదండి, నాలుగు మార్కుల నుంచి ఐదు మార్కుల వేరియేషనే. బట్ ఆ నాలుగు మార్కులు ఐదు మార్కులు ముందు ఎక్కడ మనం ఎవరైతే మూవ్ కాగలుగుతామో వాళ్ళే సక్సెస్ అవుతారు. ఓకేనా? ఇది ఒకటి. ఇంకొకటి, ప్లాన్ చేసుకునేటప్పుడు కూడా కొంతమంది సార్ నాకు థియరీ కాబట్టి కరెంట్ అఫైర్స్ కూర్చొని ముందర వేసుకుంటే ఎంత చదివినా పడదు అది, ఎందుకంటే ఆ సిలబస్ ఎన్లెస్ సిలబస్ కాబట్టి దానికి దాని మార్కుల పరిధి ఎంత, దాని మార్కుల వెయిటేజ్ ఎంత, దానికి ఏం బుక్స్ చదువుకోవాలి, ఎంతవరకు టైం ఇవ్వాలి. నలభై నాలుగు మార్కులు ఉన్న దానికి కూడా ఇంకొకటి కంటెంట్ కూడా ఎంత చూసినా పడదు కాబట్టి మీరు నలభై నాలుగు మార్కులు నలభై నాలుగు మార్కులకు పది పుస్తకాలు చదవాలి, పదహారు మార్కులు దానికి ఒకటే పుస్తకం చదవాలి, పది మార్కులు దానికి ఒకటే పుస్తకం చదవాలి, పదహారు మార్కుల మెథడాలజీకి ఒకటే బుక్ చదవాలి, పది మార్కులున్న పర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్ ఒకటే బుక్ చదవాలి. నేనంటే ఈ ఇరవై ఆరు మార్కులకు రెండు పుస్తకాలు చదివితే అయిపోతుంది, కానీ కంటెంట్లు ఎన్ని పుస్తకాలు చదవాలి అట్లాంటి నేను వదిలేయమనట్లేదు అని. అంటే వెయిటేజ్ని బేస్ చేసుకొని కూడా విపరీతమైన గ్రిప్ రావాలి ఇక్కడ. ఎందుకంటే కంటెంట్ సిలబస్ కాక మిగిలిన వాళ్ళంతా కంటెంట్ మీద చదువుతారు, ఇటు వదిలేస్తారు. కాబట్టి వెయిటేజ్ బేస్ చేసుకొని కూడా చాలా టైం ఇవ్వాలి మనము. ఇక రెండో విషయం ఏంటంటే సార్ సిలబస్ని కంటెంట్కి వచ్చేసరికి ఆ ఏమంటారు మన ఇంటర్మీడియట్ లెవెల్లో అడుగుతారా సార్ అని చెప్పేసి ఒక ఒకటి ఏ పరిధిలో అడుగుతారు క్వశ్చన్స్ అనేది. మీకు చెప్పేది ఏంటంటే సిలబస్లో ఇంటర్మీడియట్ లెవెల్ అని నోటిఫికేషన్లు ఇస్తాడు. అయితే ఫర్ ఎగ్జాంపుల్ ఎనలిటికల్ జామెట్రీ ఉంది. ఎనలిటికల్ జామెట్రీలో system of equation, for example circles, system of circles, straight lines, pair of straight lines, single single line ఒక వర్డ్ వర్డ్ యాడ్ చేసి వదిలిపెట్టిండు. అంత మాత్రాన మీరు పెయిర్ ఆఫ్ స్ట్రైట్ లైన్స్ మొత్తం కూర్చొని చదువుకోవాలి, స్ట్రైట్ లైన్స్ మొత్తం కూర్చొని చదువుకోవాలి, వాటి అప్లికేషన్స్ అన్ని ఎంసెట్ లెవెల్లో పుస్తకాలు ముందరేసుకొని ఈ ఎంసెట్ మెటీరియల్ చదవాలని కాదు. అట్లా అస్సలు చేయకండి, తప్పు చేయకండి. ఎందుకంటే మనోళ్ళు చేసే తప్పు అదే. స్ట్రైట్ లైన్స్ ఉంది, స్ట్రైట్ లైన్స్ ఒక ఇరవై నుంచి ఇరవై ఐదు కీ కాన్సెప్ట్స్ నోట్ చేసుకోవాలి, ఆ ఫార్ములాల మీద ఏమన్నా అప్లికేషన్ ఉంటే చూసుకోవాలి, అంతే. అర్థమైందండి. పెయిర్ ఆఫ్ స్ట్రైట్ లైన్స్ ఉంది, పెయిర్ ఆఫ్ స్ట్రైట్ లైన్స్ మీద ఇప్పుడు మన కాడ ఉన్న మెటీరియల్స్ కొన్ని ఉంటాయి కదా, ఒక పది పదిహేను కీ కాన్సెప్ట్స్ ఉంటాయి ఫార్ములాలు. For example angle between the two pair of straight lines a x square plus two h x y plus b y square equal zero ఉంది, theta equal to tan inverse of two h by a square minus b square, అట్లా కొన్ని కీ కాన్సెప్ట్స్ ఉంటాయి. ఏదైతే ఇంటర్మీడియట్ రిలేటెడ్ ఉందో ట్రిగనామెట్రీ ఉంది, ఇక మనం ట్రిగనామెట్రీని ఇంటర్మీడియట్ లెవెల్లో అడుగుతారు కదా అని ఇక ఇంటర్మీడియట్ ట్రిగనామెట్రీ మొత్తం చేసుకుంటూ పోతే సగం సిలబస్ అదే అవుతుంది. అట్లా చదవకండి. ఇంటర్మీడియట్ లెవెల్లో అంటే ఏ కాన్సెప్ట్ అయితే స్కూల్ లెవెల్లో ఉండి దానికి ఇంటర్మీడియట్ లో ఎక్స్టెన్షన్ అయిందో అప్పుడు ఇంటర్మీడియట్ లో ఉన్న కీ కాన్సెప్ట్స్ చదవండి. నేను చాలా క్లియర్ అనుభవంతో చెప్తున్నానండి. ఓ డెప్త్ ఏం అడగడు అక్కడ, మనం చేసే లెవెల్లో ఉంటది. కాకపోతే నేను ఏమంటున్నానంటే ఆ కాన్సెప్ట్స్ ఏది ఆ కీ కాన్సెప్ట్స్ రోజుకోసారి రిమైండ్ చేసుకోవాలి. సారీ ఓకే ప్రిపరేషన్ లో మనం చేసే ఇంకొక మిస్టేక్ ఏంటంటే, ఏ రోజైనా మనం ఒక టాపిక్ చదువుతున్నామంటే ఒక నోట్ బుక్ లేకపోతే ఒక స్పైరల్లో పెట్టుకొని ఆ ఆ టాపిక్ సంబంధించిన ఫార్ములాలో కీ కాన్సెప్ట్స్ నోట్ చేసుకుంటూ పెట్టుకుంటూ పోవాలి. పెట్టుకుంటూ పోయి రోజుకు ఒక half an hour one hour పక్కకు పెట్టి రోజు మనం స్కూల్లో ప్రేయర్ చేసినట్టు లేకపోతే బ్రష్ చేసినట్టు రోజు ఆ ఫార్ములాలు చదవాలండి, ఆ కీ కాన్సెప్ట్ చదవాలి. ఎందుకని అంటున్నాం అంటే గుర్తు తెచ్చుకునే పరిస్థితి ఉండదు ఎగ్జామ్లో, టక్కున బ్లింక్ కావాలి. ఇట్లా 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 కళ్ళు మూసుకుంటే alpha comma beta the roots, then one by alpha one by beta roots ఉండేటట్టు ఈ quadratic equation at f of one by x equal zero, అట్లా కళ్ళు మూసుకోగానే ఇట్లా తిరగాలి. అంటే ఇదంతా ఎప్పుడు సాధ్యమవుతుంది అంటే మీరు for example quadratic equations topic prepare అవుతున్నారు. క్వాడ్రాటిక్ ఈక్వేషన్ టాపిక్ ప్రిపేర్ అవుతున్నారు అంటే క్వాడ్రాటిక్ ఈక్వేషన్ సంబంధించిన అన్ని ఫార్ములాలు అదంతా అయిపోయినాక ఒక వైట్ పేపర్లో క్వాడ్రాటిక్ ఈక్వేషన్స్ హెడ్డింగ్ పెట్టుకుని చేస్తే ఇక మనకు ఇంకో పది రోజులు ఎగ్జామ్ ఉందనగా మనం ప్రాక్టీస్ చేయం. బిట్స్ మాత్రం ఏది మన ఈ కీ కాన్సెప్ట్ తిప్పేస్తుంటాం, ఊరికే తిప్పేస్తుంటాం, చదువుతుంటాం. రోజుకోసారి ప్రతిజ్ఞ చేసినట్టు, రోజుకోసారి బ్రష్ చేసినట్టు ఈ కాన్సెప్ట్ ప్రిపేర్ కావడం వల్ల ఓవరాల్ గా చాలా కాన్ఫిడెన్స్ లెవెల్ పెంచుతుందండి, చాలా కాన్ఫిడెన్స్ లెవెల్. ఎందుకంటే మన మ్యాథ్స్ లో అన్ని అయిపోయేసరికి దగ్గర దగ్గర ఒక six hundred seven hundred formulas వస్తాయి. ఇవన్నీ కూడా ఈ చాప్టర్ అయిపోయింది పది రోజులకు మళ్ళీ ఆ చాప్టర్ వచ్చినప్పుడు గుర్తు చేసుకుందాం అంటే కష్టం. అన్ని రోజుకు ఒక అర్ధ గంట గంట పెట్టుకొని ఇవాళ రెండు చాప్టర్లు అయిపోయినాయి, మూడో చాప్టర్ అయినా కానీ మళ్ళీ మొదటి కాంచే ఒక్కసారి గుర్తుంచుకో. ఇంకోటి చదివేటప్పుడు మన వాళ్ళు చేసే ఇంకొక మిస్టేక్ ఏంటంటే ఇంక ఇప్పటికిప్పుడే గుర్తుంచుకోవాలని ఇట్లా కళ్ళు మూసుకొని రిమైండ్ చేసుకుంటారు. అస్సలు అట్లా చదవద్దు. జస్ట్ ఏది గ్రంథం చదువుకున్నట్టు నావెల్ చదువుకుంటూ చదువుకుంటూ పోతూనే ఉండాలి, అది గుర్తుండాలని లేదు. రెండో రోజు, మూడో రోజు, నాలుగో రోజు ఏమవుతుందంటే ఆటోమేటిక్గా మనం ప్రతిజ్ఞ చదివినామా, బయట చేసినామా, భారతదేశం నా మాతృభూమి, భారతీయులందరూ నా సోదరులని కళ్ళు మూసుకొని నోట్లోకి వస్తుంది. ఎప్పుడో చిన్నప్పటి నుంచి రోజు చదివిన కాబట్టి. అట్లా పర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్ అయినా మెథడాలజీ అయినా రిపీటెడ్ గా చదవడం వల్ల మైండ్ లోకి తిరుగుతుంది. తిరిగితే ఎప్పుడైతే కాన్సెప్ట్ మొత్తం అవగాహనకు వస్తుందో వాడు ఎటు తిప్పి అడిగిన అప్లికేషను మనకంతా ఐడియా ఉన్నప్పుడు, మనకు ఒక విలేజ్ లో ఉన్నామండి, ఫర్ ఎగ్జాంపుల్ హైదరాబాద్ లో ఉండి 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 ఉన్నాం, మనకు ఓన్లీ కొత్తగా పోయినకైతే రూట్ ఇటు రైట్ లెఫ్ట్ రైట్ ఇట్లనే అదే రూట్ తెలుసు. కానీ మొత్తం అవగాహనకి ఏ సందు నుంచైనా ఎట్ల నుంచైనా పోతాడు. అట్లనే సబ్జెక్ట్ మీద కూడా కాన్సెప్ట్ పూర్తి అవగాహన ఉంటే వాడు ఎటు ఇచ్చినా అప్లికేషన్ డెవలప్ అవుతుంది. రెండే రెండు విషయాలు, ఒకటి విపరీతమైన ప్రిపరేషన్, ఫ్రీక్వెంట్ రిపిటేషన్, రెండోది నెంబర్ ఆఫ్ బిట్స్ ప్రాక్టీస్. ఈ రెండు చేయగలిగితే ఆటోమేటిక్గా సక్సెస్ కాగలుగుతారు. ఇదే అండి నేను చేయగలిగేది నా వైపు నుంచి. ఇంకా కొంత ఏదైనా మిస్ అయినా ఏది ఉన్నా నేను మళ్ళీ డీటెయిల్గా క్లాసెస్ స్టార్ట్ అయినప్పుడు చాలా దాని మీద పూర్తిగా ఇవ్వగలుగుతాను. ఓకే, ఇంక ఇంకా వీటి మీద మీకు ఇంకేమైనా డౌట్ ఉన్నా అడగొచ్చు.
Thank you.
Anyone?
Yeah, anyone? ఒక్కసారి అన్మ్యూట్ చేసేస్తాను సార్ వాళ్ళని.
ఉంది కదా మరి.
నేనేమంటున్నా అంటే మేడం, సిలబస్ కాపీని ముందు పెట్టుకొని ఇప్పుడు కొన్ని చాప్టర్లు ఇంక్లూడ్ అయినాయి, కొన్ని చాప్టర్లు ఎక్స్క్లూడ్ అయినాయి. అంటే it doesn't means that you refer only the two thousand seven text book. I'm not asking you to refer only that book.
okay.
So whereas when we're comparing the syllabus, అంటే మనకు ఒక టెన్ చాప్టర్స్ నైన్ చాప్టర్స్ ఉన్నాయి, అందులో ఒక సెవెన్ చాప్టర్స్. నేను ఎందుకంటే ఇప్పుడు ఇప్పటి టెక్స్ట్ బుక్ కూడా రిఫర్ చేయొచ్చు, కానీ ఇక్కడ ఇబ్బంది ఏంటి అంటే ఇప్పటి టెక్స్ట్ బుక్ లో ప్రతి దానికి యాక్టివిటీ ఉంటే మనం మనం కాంపిటేటివ్ ఎగ్జామ్ ప్రిపేర్ అవుతున్నప్పుడు ఏం జరుగుతుంది అంటే ఒక యాక్టివిటీని కూడా చదవాలనేసరికి మనకున్న కొంత నీరసం వచ్చేస్తుంది ఒక ఒక అర్ధగంట చదివేసరికి. అర్థమవుతుందండి నేను అనేది? ప్యూర్ కి ప్యూర్ గా ప్యూర్.
అదే సార్, నాకు అదే కన్ఫ్యూజ్ అయింది సార్.
అదే నేను కొత్తదే టెక్స్ట్ బుక్ చదువు అకాడమీ చదువుతున్నా.
అదే మీరు కొత్త టెక్స్ట్ కొత్త టెక్స్ట్ బుక్ చదవండి. ఇప్పుడు ఎవాల్యుయేషన్ ఉందమ్మా. ఎవాల్యుయేషన్ అనే చాప్టర్ లో మనకు ప్రతి కాన్సెప్ట్ కి ఏం ఏం చేస్తున్నాడంటే ఒక యాక్టివిటీ ఇచ్చింది ఇక్కడ.
అవును.
ఏది మన కొత్త టెక్స్ట్ బుక్ లో.
అవును సార్, యాక్టివిటీ బేస్డ్ ఉంది.
అక్కడ అక్కడ ఎక్కడ అక్కడ ఏముంటుంది అంటే ఎవాల్యుయేషన్ ప్యూర్ గా సబ్జెక్టే ఇంజెక్ట్ చేసి ఉంటది అందులో.
Okay.
అందుకోసమే అది అది ప్రిఫర్ చేయమన్నా, అంతే తప్పితే ఇది ఇది ప్రిఫర్ చేయొద్దని అనట్లేదు. అంటే ఏమైందంటే మొత్తం వడబోసి బుక్ను మొత్తం వడబోసి చిన్నగా చేస్తే మనం ఎట్లయితే తయారవుతుందో అది రెండు వేల ఏడు book.
Okay. Okay sir, okay sir.
అట్లా అట్లా ఓకే అండి, మంచిది.
Thank you Naresh sir for your suggestion and valuable information.
Thank right okay.
ఎందుకంటే ఇంకోటి కూడా చాలా మంది మంచి సజెస్ట్ చేశారు. నేను ప్రిపేర్ కావాలంటే జాబ్ మానేయాలనేది కూడా కొంత క్లారిటీ ఇచ్చారు మీలాంటి వాళ్ళు.
అవును,
ఎందుకంటే ఒకవైపు టీచర్గా కాలేజీలోను ఒక అకాడమీలో చెప్తూ at the same time preparation చేసి సాధించిందే వాళ్ళందరికీ బెస్ట్ ఎగ్జాంపుల్ అని. అలా చేయకూడదని కాదు, అవకాశం ఉన్న వాళ్ళు మీ టైం అడ్జస్ట్మెంట్ చేసుకుంటే సక్సెస్ కి ఇది ఒక మూల మంత్ర అవుతుందని కూడా తన అనుభవాన్ని చెప్పారు. సో టాప్ లో ఉన్నటువంటి నరేష్ sir.
మీరు ఎక్కడ కూడా జాబ్ ప్రిపేర్ కావాలి, జాబ్ బంద్ చేసి చేయాలి అనే ఆలోచనకి ఏం లేదండి. మనం టీచింగ్ ఎక్స్పీరియన్స్ లో ఉన్న వాళ్ళమే అందరం. మనం ప్రిపేర్ అవుతున్న వాళ్ళు ninety percent maths content teach చేస్తున్న వాళ్ళే కాబట్టి నేను అంటే అఫీషియల్ చెప్పొచ్చో చెప్పకూడదు కానీ కంటెంట్ కి టైం థర్టీ పర్సెంట్ ఇస్తే రిమైనింగ్ వారికి సెవెంటీ పర్సెంట్ ఇవ్వండి. ఎందుకంటే ఎంత చదివినా మన కంటెంట్ అదే, మనం చేయగలుగుతాం, పెద్ద వన్ ఆర్ టూ మార్క్సే. So job deciding factor methodology, perspective education
Sir.
అంతే. Okay, అవునవును.
Thank you sir.
Thank you sir.
Thank thank you Naresh sir.
Right sir, right sir, right sir, right sir.
Thank you thank you thank you
Thank you, thank you sir. I'm leaving. Okay okay, right right right.
sir. Thank you sir. నా ఇంకొక గెస్ట్ మనకున్నారు. నా I request another guest Anitha garu. She has a lot of experience in competitive examination coaching center like Basara and other competitive coaching centers. So I'm sure that ఖచ్చితంగా టెన్ మార్క్స్ కు మేడం హండ్రెడ్ పర్సెంటేజ్ జస్టిఫికేషన్ చేస్తారు. ఎందుకంటే మనకున్న అనుభవం ఇంతకుముందు ప్రీవియస్ లో PGT TGT ఎట్లయితే వచ్చాయో డిఎస్సి మ్యాథమెటిక్స్ లో కూడా ర్యాంక్స్ తీసుకురావాలి. మీకు కూడా మా సహకారం ఉంటుందని ముందుకు వచ్చినటువంటి మేడంకు మరొకసారి స్పెషల్ thanks చెప్తూ on behalf of Fermat Educational Academy, please give your idea and content, I mean P I E గురించి ఒక్కసారి మీరు మా విద్యార్థులకు తెలపాల్సిందిగా కోరుతా ఉన్నాను madam.
Thank you very much, sir.
Please start in video madam.
Okay.
Video is not
Sure, sure, sir.
madam. Yeah, okay madam.
Okay. Good evening, all of you.
Thank you. Good evening madam.